నమస్తే, welcome to J six media news. ఇప్పుడు కొన్ని హెడ్లైన్స్ వార్తలు చూద్దాం. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబీర్, మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండ సురేఖ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, జీవన్ రెడ్డి, ఆది శ్రీనివాస్, లక్ష్మణ్, ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి, ముత్యాల సునీల్ రెడ్డిలతో పాటు ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పట్టభద్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
కానీ సరైన పద్ధతిలో దాన్ని మార్కెటింగ్ చేసుకోలేకపోతా ఉన్నాం. కార్యక్రమాలు ఇచ్చి కూడా మార్కెటింగ్ చేసుకోలేకపోతా ఉన్నాం. రకరకాల కారణాలు ఉన్నాయి. కారణాలు ఏవైనా ఈ తరుణంలో ఈ ఎన్నిక అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎమ్మెల్సీ ఎన్నిక గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్, గెలిచి తీరాల్సిందే. దాని కొరకు కార్యకర్త మొదలుకొని మంత్రుల వరకు బాధ్యత వహించాల్సిందే. ఏదైతే ఆరు మాట మనకంటూ అభ్యర్థి లేదు, స్థానిక నాయకత్వం ఎవరిని సూచిస్తే వారిని అభ్యర్థిగా పెట్టుకుందాం అన్నటువంటి మాటతో పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులు దామోదర రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు గారిని, పొన్నం గారికి ఆ బాధ్యత పెట్టాం.